మాతకి.
మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు ప్రత్యేకంగా వెళ్ళి అభినందిస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. గత వారం రోజుల నుండి చిరంజీవి ఇంటికి ప్రముఖులు వెళ్తూనే ఉన్నారు, అభినందిస్తూనే ఉన్నారు. శనివారం రాత్రి ఉపాసన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా హాజరు కావడం జరిగింది. ఆదివారం నాడు పద్మ అవార్డు గ్రహీతలందరినీ తెలంగాణ ప్రభుత్వం సత్కరించారు. ఇక ఇప్పుడు చిరంజీవి ఇంటికి కన్నడ సూపర్ స్టార్ అయినటువంటి శివరాజ్ కుమార్ కూడా వచ్చారు. శివన్న ప్రేమగా బెంగళూరు నుంచి హైదరాబాద్కు వచ్చి స్వయంగా చిరుకు అభినందనలు తెలియజేశాడు. ఇక చిరుతో పాటుగా ఇంట్లోనే లంచ్ చేశాడు. శివన్నకు మెగా డాటర్ సుస్మిత ప్రేమగా వడ్డించినట్టు కనిపిస్తుంది. శివన్న ఇక రాకపై మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ట్వీట్ వేయడం జరిగింది. ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. నన్ను అభినందించేందుకు బెంగళూరు నుంచి నా ప్రియమైన మిత్రుడు శివరాజ్ కుమార్ గారు రావడం జరిగింది. నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. మాతో అతను ఎంతో విలువైన సమయాన్ని గడిపాడు. మా వద్ద ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ నాటి రోజుల నుండి గురించి మాట్లాడుకున్నాం. రాజ్ కుమార్ గారితో ఆయన కుటుంబంతో ఉన్న బంధం గురించి మాట్లాడుకున్నాం. ఎంతో సంతోషంగా ఉంది అంటూ చిరంజీవి గారు ఒక ట్వీట్ చేశాడు. శివన్న గత ఏడాది జైలర్ చిత్రంలో గెస్ట్ అపీరెన్స్ ఇచ్చి స్పెషల్ పాత్రను చేశాడు. శివన్న ఎంట్రీకి థియేటర్లు దద్దరిల్లిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్టులోనూ శివన్న నటిస్తున్నట్టు తెలుస్తుంది. శివన్న డేట్స్ను బుచ్చిబాబు సంపాదించినట్లుగా సమాచారం. పూర్తి స్థాయిలో శివన్నకు మాస్ పాత్ర పడితే ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. చూడాలి మరి రామ్ చరణ్ సినిమాలో శివన్నకు ఎలాంటి క్యారెక్టర్ పడుతుందో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. జై పద్మభూషణ్, పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి.